తదాస్తు. మూడక్షరాల ముచ్చటైన దీవెన, దేవతలు మెచ్చి మానవులకు ఇచ్చే విలువైన కానుక. కష్టనష్టాల నుండి కాపాడమని, కోరికలు తీర్చి కరుణించమని దేవతలను ప్రార్థించడం మనుషుల సహజ నైజం. ఆకాశానికి అంతరాళానికి నడుమ త్రిశంకులా ఊగిసలాడడం మనుషులకు ఆ భగవంతుడు ఇచ్చిన వరమో శాపమో తేల్చడం సాధ్యం కాదు. ఊగుతూ ఉన్న చోటే ఉండిపోవడం కన్నా ముందుకు సాగిపోవడమే మిన్న అన్న భావన కొందరిని నిలబడి నీళ్లు తాగనివ్వదు. అటు స్వర్గానికి ఇటు నరకానికి కాకుండా మనిషి మధ్యన వేలాడడానికి కారణం లేకపోలేదు. పైవారికి అంటే దేవతలకు చావురాదు, కింది వారికి అంటే దానవులకు చావంటే భయం లేదు. మధ్యముడైన మనిషికే చావు తప్పదు. అందుకే అదంటే అంత భయం. మనిషి పూర్తిగా చెడ్డవాడని కానీ 100% మంచివాడని కానీ చెప్పలేం. కాకపోతే దివ్య మానవుడిగా ఎదిగే అవకాశం ఉన్నవాడు సాధన ద్వారా జీవితంలో అనుకున్నది సాధించగలడు. ఏదో ఒక రోజు పూర్ణత్వం సంపాదించుకోవచ్చు. అందుకు మానవ ప్రయత్నం అవసరం. అది సఫలం కావడానికి దైవబలము తోడు కావాలి. చిత్తశుద్ధితో బుద్ధి ఏకాగ్రం చేయగలిగితే ఎంతటి భోగలాలసుడైన యోగ సిద్ధేశ్వరుడుగా మారవచ్చు. అందుకు పెట్టు.